రెండు విషయాలు ముఖ్యంగా మీతో చెప్తున్నానండి. ఒక విషయం, మీలో ఎవరైనా మంచి అత్తర్లు నా ద్వారా మీ ఇంటి వరకు కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. మీకు మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే మంచి రేటు మరియు అంతకంటే మంచి క్వాలిటీ అత్తర్లు నేను పంపుతాను ఇన్షాల్లా. అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
సోదరులారా, పెద్దలారా, పెద్ద వర్క్ నడుస్తుంది. ఇస్లాంని అంతం చేయాలి, ఇస్లాంని నాశనం చేయాలని. కానీ ఖురానే మజీదులో అల్లా అంటాడు ఏమని? అరవై ఒకటో అధ్యాయం అనుకుంటా. అల్లా అంటాడు, దాని సారాంశం ఏమిటంటే, ప్రవక్త, ఈ సత్య తిరస్కారులు ఇస్లాం అనే జ్యోతిని తమ నోటితో ఊది ఆర్పేయాలనుకుంటున్నారు, కానీ అల్లా ఇస్లాం అనే జ్యోతిని ప్రపంచమంతా వ్యాప్తి చేయాలనుకుంటున్నాడు. నిశ్చయముగా అల్లా అనుకున్నదే జరుగుతుంది, అదే జరుగుతుంది. ముస్తఫా ఇస్లాంలోకి వచ్చేస్తున్నాడు, బిలాల్ ఇస్లాంలోకి వచ్చేస్తున్నాడు, అబ్దుల్ రెహమాన్ ఇస్లాంలోకి వచ్చేస్తున్నాడు. నేను ఎన్నైతే ఎన్నైతే ప్లేసులకి వెళ్తున్నానో అక్కడ ఎంతో మంది ఇస్లాం స్వీకరిస్తున్న వాళ్ళు దొరుకుతున్నారు. రీసెంట్ గా ఒక ఆయన ఇస్లాం గురించి పుస్తకం రాశాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవితాన్ని తప్పుగా రాశాడు. ఆయన కూడా ఇస్లాం స్వీకరించేశాడు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనందరి యొక్క బాధ్యత ఏంటంటే, కేవలం మనం నమాజ్ చేసుకున్నాం, మనం ఖురాన్ చదివేసుకున్నాం, మనం బతికేస్తున్నాం అన్నట్టు కాదు. మనం ఇస్లాం మీద ఆచరిస్తూ ఇతరులకు కూడా ఇస్లాం గురించి బోధించాలి. మనం ఇస్లాంపై ఆచరిస్తూ ఇతరులకు కూడా ఇస్లాం అంటే తెలియజేయాలి. ఇది తెలియజేయలేదా అల్లా దగ్గర పట్టుబడిపోతాం. ఇది తెలియజేయలేదా అల్లా దగ్గర పట్టుబడిపోతాం. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటి? నేను నరకంలో కొద్ది మందిని చూశాను, వారి యొక్క పెదవులు నరకం యొక్క అగ్ని కత్తెరలతో కత్తిరించబడుతున్నాయి. ఏటితో కత్తిరించబడుతున్నాయి? నరకం యొక్క అగ్ని కత్తెరలు, కత్తెరలతో పెదాలు కత్తిరించబడుతున్నాయి. కారణం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, వీరు ప్రపంచంలో ఉన్నప్పుడు కేవలం బోధన మాత్రమే చేసేవారు, ఆచరణ మాత్రం చేసేవారు కాదు అన్నారు అల్లాకే నబీ. ఏంటంట? బోధన మాత్రమే. ఆడపిల్లకి పెళ్లి హుందా గొప్పగా చేయకూడదు. ఆడపిల్లలకి మనం ఇస్లాం అంటే నేర్పాలి చెప్తున్నారు, కానీ ఇంట్లో దీని లేదు. ఏంటయ్యా అఫ్రోజ్ నువ్వు చెప్పవేంటంటే, మా ఆవిడ నా మాట ఏంటంటే ఇంకెందుకు చెప్పడం అందరికీ.
చెప్పగా ఇల్లు గెలిచి రచ్చగెలు అంటారు. నీ పెళ్ళానికి నువ్వు ఇస్లాం అంటే చెప్పలేకపోతున్నావు, నీ కూతురికి నువ్వు ఇస్లాం అంటే చెప్పలేకపోతున్నావు, వేరే వాళ్ళకి మాత్రం గొప్ప గొప్ప కబుర్లు చెప్తున్నావు. అల్లా దగ్గర పట్టుబడి నరకానికి పోతావురా నాయన, పోతావు. అల్లా రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అగ్ని కత్తెరలో కత్తిరించబడుతున్నాయి వారి పెదవులు. ఎవరైతే ప్రపంచములో కేవలం బోధించి ఆచరణ మానేస్తారో, ఆచరణ మానేస్తారు. అందుకోసమే మనం కేవలం బయటోళ్ళకి నీతులు చెప్పడమే కాదు, మనం సంస్కరించబడాలి. మన ఇంట్లో కూడా మనం సంస్కరించుకోవాలి. అల్లాహ్ ఖురాన్ మజీద్లో అంటాడు, యా అయ్యుహల్లదీన ఆమను కు అన్ఫుసకుం అన్ఫుసకుం అన్ఫుసికుం అన్ఫుసకుం వ అహ్లీకుం నారా. విశ్వాసులారా, మిమ్మల్ని మీరు మీ భార్య బిడ్డల్ని నరకం నుంచి రక్షించుకోండి అంటాడు అల్లాహ్. ఏంటంట? మిమ్మల్ని మీరు కూడా రక్షించుకోండి, మీ భార్య బిడ్డల్ని కూడా రక్షించుకోండి. ఇది మా మీ బాధ్యత. మనం చెప్పాలి వాళ్ళకి ప్రేమగా, మనం వాళ్ళకి నచ్చ చెప్పాలి. వాళ్ళకి మనం చెప్పకపోతే ఎవరు చెప్తాం? నమాజ్ చేసావా అడగం మనం, అస్సలు అడగం. ఎవరో ఒకరు అడుగుతారేమో తప్ప మనం అస్సలు అడగం. పిల్లలు నమాజ్ చేశారా అస్సలు అడగం. మరి మనం ఇలా ఉన్నాం, మన పిల్లలు ఎలా తయారవుతారు? మా నాన్న గమ్ముని చచ్చిపోతే బాగుందల్లా, ఆస్తి రాసేస్తారు, చచ్చిపోవాలల్లా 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 గమ్మున దువాలు చేస్తారు. దీన్ని నేర్పలేదు కదా. నిజం అబ్దుల్ రెహమాన్, నిజం. మన కొడుకులకి దీన్ని నేర్పకపోతే వాళ్ళ దువాలు అలాగే ఉంటాయి. చచ్చిపోతే బాగుందల్లా గమ్మున రాసేస్తాడు నాకు అని చెప్పి దువాలు చేస్తారు. అందుకోసమే మన బిడ్డలకి దీన్ని నేర్పాలి, మన భార్యకి మనం దీన్ని నేర్పాలి. ఇస్లాం అంటే ఏంటో చెప్పాలి, అల్లా అంటే ఏంటో చెప్పాలి, అల్లా గొప్పతనం ఏంటో చెప్పాలి, పరలోకం ఏంటో చెప్పాలి. అవన్నీ తెలిసినాయి అనుకోండి, భర్తకి సేవ చేయటంలో అల్లా రాజీ అవుతాడు కదా అని చెప్పి సేవ చేస్తుంది. ఒకవేళ దీన్ని తెలియలేదనుకోండి, అల్లా అంటే తెలియలేదనుకోండి, వీడు గమ్ముని చచ్చిపోతే బాగున్ను అని చెప్పి అంటది. నిజం. ఎందుకు దీని తెలియదు కదా, చచ్చిపోతే బాగున్ను, వీడికి సేవ చేయలేకపోతున్నాం అంటది. అందుకోసమే సోదరులారా, మన భార్యకి దీన్ అంటే ఏంటి, అల్లా అంటే ఏంటి, ఇస్లాం అంటే ఏమండి. ఒక మాట చెప్పనా, క్రైస్తవ సోదరులతో పోతే మనం సిగ్గుతో చచ్చిపోవాలి తెలుసా. నేను పబ్లిక్గా చెప్తా, వాళ్ళు ఎదురుగా కూడా చెప్తా ఈ మాట. వాళ్ళ చిన్న చిన్న పిల్లలకి మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాన్ సువార్త అని చెప్పి సండే స్కూల్ పెట్టి వాళ్ళకి చెప్తారు వాళ్ళకి వాళ్ళ గ్రంథం గురించి. మనోళ్ళ అబ్బే అస్సలు మన పిల్లలకి మనం చెప్పం, మన పిల్లలకి మనం చెప్పం. ఏదో కర్మ కాలిపోయి ఏ ఆదివారమో కొద్దిగా ఇస్తిమాల్ అనేది పెట్టామనుకోండి, ఏ ఇమాం గారు కొద్దిగా ఇంట్రెస్ట్ పెట్టి పెట్టాడు అనుకోండి, ఆయన చెప్తే నువ్వు ఎందుకు వెళ్తావు, ఎలాగా మళ్ళీ వెనకాతలు లాగేస్తాం. ఇది సోదరులారా, పెద్దలారా, మన ఇంటికి మన యొక్క భార్య బిడ్డలకి మన బాధ్యత మనం చెప్పుకోవాలి. ధార్మిక గ్రంథాల్లో రాసుంది, ఒక్క స్త్రీ నలుగురిని నరకానికి తీసుకెళ్ళిపోద్ది.
ఎంతమందినండి? హదీస్ కాదండి ఇది. హదీస్ అనుకుని అనుకున్నారంటే బుక్ అయిపోతారు మీరు. ధార్మిక గ్రంథాల్లో పండితులు రాసిన మాట ఇది. ఒక స్త్రీ నలుగురు నరకానికి తీసుకెళ్ళిపోద్ది. తండ్రిని, భర్తని, కొడుకుని, అన్నని లేదా తమ్ముణ్ణి. ఎలా నా తండ్రి జుమ్మాలో నీ గొప్పతనం వినేవాడు, ఖురాన్ చదివేవాడు, నమాజ్కి వెళ్ళేవాడు, కానీ ఎప్పుడు నాకు చెప్పలా, నాకు ఎప్పుడు చెప్పలా ఇస్లాం అంటే ఏంటి, షరియత్ అంటే ఏంటి, బుర్కా ఎందుకు వేసుకోవాలి ఎప్పుడు చెప్పలేదు. అల్లా చెప్పుంటే నేను కూడా పాటిద్దునల్లా. ఈ రోజు నేను నరకంకి వెళ్తానంటే నా తండ్రే కారణం. అందుకోసం నా తండ్రిని కూడా నాతో నరకంలో పోయి, లేకపోతే నన్ను కూడా నా తండ్రితో స్వర్గంలో పోయి. కూతురు అడ్డుపడిపోద్ది ఆ రోజు. అదేవిధంగా తల్లి, నా కొడుకు అన్ని ఇస్తిమాలకి వెళ్ళి చెప్తూ ఉండేవాడు అల్లా నీ గొప్పతనం, నీ భయాలు వినేవాడు, నీ ఖురాన్ చదివేవాడు, కానీ ఎప్పుడు నాకు చెప్పలా, అమ్మా నువ్వు నమాజ్ చదవాలి, అల్లా గొప్పతనం విను, ఖురాన్ చదువు, షరియత్ ప్రకారంగా బ్రతుకు, ఎప్పుడు చెప్పలా. అందుకోసం వల్ల నన్నేస్తే నా కొడుకుతో స్వర్గంలో వేయి, లేకపోతే నా కొడుకును కూడా నాతో నరకంలో వేయి. అన్నా లేదా తమ్ముడు, తండ్రి, కొడుకు, భర్త, భర్తను కూడా తీసుకెళ్ళిపోద్ది. నా భర్త ఉప్పు లేకపోతే కళ్ళు ఎర్రచేసేవాడు అల్లా, కారం ఎక్కువైతే మొత్తం మామూలుగా కాదు, చాలా సీరియస్ అయిపోయేవాడు. కానీ ఎప్పుడు ఇస్లాం గురించి చెప్పాల. ఒకవేళ చెప్పుంటే నేను కూడా స్వర్గానికి వెళ్తున్నల్లా, అందుకోసం నా భర్తను కూడా నాతో నరకంలో వేయి అంటుంది. అందుకే సోదరులారా, మన బాధ్యత ఏంటంటే మనం ఇస్లాంపై ఆచరిస్తూ మన ఇంటి వారికి కూడా మనం ఇస్లాం గురించి బోధించాలి. అల్లాహ్ తబారకు తాలా చెప్పి వినేటువంటి చెప్పేటువంటి నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.